vkrvoice ఇదే నిజం. అప్పుడేమో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు వీళ్ళంతా కూడా, ఇంకా కొంతమంది ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడేమో గప్చుప్ ఉన్నారు. అంటే దేని మీద ఎవరన్నా ఎవరన్నా అమ్మాయికి ఏదన్నా జరిగితే, ఎవరన్నా దాడి చేసి రేప్ చేస్తే, ఎవరైనా అత్యాచారం చేస్తే, ఏది చేసినా వీళ్ళెవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించినటువంటి పాపాన పోలే, ఎవరి ఫంక్షన్లకు పోయినటువంటి పాపాన పోలేదు, ఏ ఊరికి పోయి వాళ్ళ సమస్యలు అడిగినటువంటి పాపాన పోలేదు, ఎవరి మీద దాడి చేసినా పరామర్శించేటటువంటి పరిస్థితి లేదు, ఎవరి మీద ఏదైనా జరిగినా వాళ్ళను పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితి నుంచి ఎలా అధికారం కోల్పోయిన తర్వాత అప్పుడు ఏ రోజు ప్రశ్నించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ గాలి గత్తర చేస్తున్నారు. అప్పుడేమో గప్చుప్ ఉన్నారు, ఇప్పుడు గాయి గాయి చేస్తున్నారు. అంటే వాళ్ళకు కేవలము అధికార దాహం, ఇంకా వందల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకొని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి ఆలోచనతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ఆ దొరల సామ్రాజ్యం, ఆ దొరల కుటుంబం ఇలా గాయ గత్తర చేస్తూ ఉంది. ఇలా చూస్తూ ఉంటే రెండేళ్ళకే తట్టుకోలేక, ఓర్చుకోలేక, ఏమి అర్థం కాని పరిస్థితుల్లో గాయ గాయ గత్తర గత్తర చేస్తూ ఉన్నారు. మంచిదే, ఎందుకంటే తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానికం, మేధావులు, ఉద్యోగస్తులందరూ కూడా వింటా ఉన్నారు వాళ్ళ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకం, వాళ్ళు చేస్తున్నటువంటి మాటలు, వాళ్ళ భాష, వాళ్ళ ప్రవర్తన. ఏ రోజు ఏ జిల్లాకు పోనటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇలా జిల్లాలలో సభలు పెడతా ఉన్నాడు. దేనికోసమండి? ఏమన్నా సినిమా వాళ్ళకి ఏమన్నా సహకారం చేసిండా?
ఏమన్నా కళాకారులకు సహకారం చేసిండా? నిరుద్యోగులకు సహకారం చేసిండా? అమరవీరుల కుటుంబాలకు సహకారం చేసిండా? ఎవరినన్నా రానిచ్చిండా? ఒకటో తరగతి ఒక ఫస్ట్ నాడు పడవలసినటువంటి సాలరీలను పదో తారీఖు నుంచి ఇరవై ముప్పై తారీఖు వరకు వాళ్ళను ఉద్యోగస్తుల్ని, గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని సర్వనాశనం చేసి ఆగమాగం చేసి వాళ్ళ మైండ్ పని చేయకుండా, వాళ్ళు పని చేయకుండా, వాళ్ళ ఆఫీసులలో పని చేయకుండా, టీచర్లు అయితే సరి అయినటువంటి చదువు చెప్పే మైండ్ సెట్ను కూడా వాళ్ళకు లేకుండా చేసిండు. పాఠాలు చెప్పే పరిస్థితి లేకుండా చేసిండు. సాల సాల సాలరీల కోసము ఎదురుచూపుల కోసం చేసిండు. ఇలా హరిగోసపడుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని రకాల ప్రజలు ఘోరమైనటువంటి హరిగోస పడుతుంటే అది చూస్తూ ఎంజాయ్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంతమందిని గెలిపించి తొమ్మిదేండ్లు పరిపాలన ఇస్తే దాన్ని పక్కకు పెట్టి ఇష్టమున్నట్లు నాటకాలు ఆడి అరాచకాలు చేసి ఇలా ఓడిపోయి గాయ గాయ గత్తర గత్తర చేస్తూ ఉన్నారు. ఈ గత్తర గత్తర ఎన్ని రోజులు కాదు, మీరు పూర్తిగా బొందలు పోవటానికి మాత్రమే ఈ గత్తర గత్తర చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మీరు ఎన్ని రోజులు చేస్తారో చేసుకొని చూద్దాం.